Hi, hello, welcome Siri Srinivas YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి తెలుగు గ్రామర్లోని ఛందస్సు పార్ట్ 2 గురించి డిస్కషన్ చేద్దామండి. పార్ట్ 1 ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. పార్ట్ 1లో లఘు అంటే ఏంది, గురువు అంటే ఏంది, లఘువు గురువు లక్షణాల గురించి, మూడక్షరాల గణాల గురించి, మూడక్షరాల గణాలను ఏ విధంగా ఈజీగా షార్ట్కట్లో గుర్తుపెట్టుకోవాలో షార్ట్కట్ మెథడ్స్ కూడా చెప్పడం జరిగిందండి. ఎవరన్నా ఇంకా చూడకపోతే ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe చేసుకోండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. మూడక్షరాల గణాల గురించి ప్రీవియస్ వీడియోలో చూసాం కదండి. ఇప్పుడు నాలుగు అక్షరాల గణాల గురించి చూద్దాం. ఇక్కడ నాలుగు అక్షరాల గణాలు ఇవి రెండు రకాలుగా ఉంటాయండి. వాటిలో మొదటిది వచ్చేసి ఇంద్రగణాలు, రెండవది సూర్యగణాలు. నాలుగు అక్షరాల గణాలు రెండు రకాలు. వాటిలో మొదటిది ఇంద్రగణాలు, రెండవది సూర్యగణాలు. మొదటిది ఇంద్రగణాల గురించి చూద్దాము. ఇంద్రగణాలు ఇవి 6 రకాలండి. ఇంద్రగణాలు 6 రకాలు. అందులో మొదటిది నలము అంటామండి. ఇక్కడ నలములో నా అంటే నగనము తీసుకోవాలండి. మనం మూడక్షరాల గణాల్లోని నగనము తీసుకోవాలి. నా అంటే 3 లఘువులండి. లా అంటే లఘువు అంటారు ఇక్కడ. అప్పుడు నలము వచ్చేసి 4 లఘువులు అవుతుందండి. సెకండ్ వన్ వచ్చేసి నగము అంటామండి. ఇక్కడ నా అంటే నగనము అంటాము మూడు అక్షరాల గణాల్లో. నగనము అంటే 3 లఘువులండి మూడు అక్షరాల గణాల్లో. ఇక్కడ గా అంటే గురువుగా తీసుకోవాలి. నగనము అంటే ఇక్కడ 3 లఘువులు ఒక గురువుగా మనం గుర్తించాలండి. థర్డ్ వన్ వచ్చేసి సలము అంటారు. ఇక్కడ సలములో స అంటే సగనము అంటారండి మూడు అక్షరాల గణాల్లో. సగనము అంటే 2 లఘువులు ఒక గురువుని మనం సగనముగా గుర్తిస్తాం మూడు అక్షరాల గణాల్లో. ఇక్కడ లా అంటే లఘువుగా గుర్తించాలి. ఇక్కడ సలము అంటే 2 లఘువులు గురువు లఘువుగా గుర్తించాలి. ఫోర్త్ వన్ భగనము, గురువు లఘువు లఘువుగా గుర్తించాలి. ఫిఫ్త్ వన్ రగనము, గురువు లఘువు గురువుగా గుర్తించాలి. సిక్స్త్ వన్ వచ్చేసి తగనము, గురువు గురువు లఘువుగా గుర్తించాలి. ఇవి మూడు కూడా మనకి మూడు అక్షరాల గణాల్లోనివేనండి. ఇవి ఇంద్రగణాలు. ఇప్పుడు సూర్యగణాలు చూద్దాం. సెకండ్ వన్ సూర్యగణాలు. ఇవి 2 రకాలు.
మొదటిది వచ్చేసి ఇక్కడ నగనము అండి. ఇవి మూడు లఘువులు, ఇది మూడు అక్షరాల గణాల్లో అనేది. సెకండ్ వన్ గలం ఆరు హగనం అంటారండి. గలంకి మరొక పేరుని ఇక్కడ హగనం అంటాము. హగనం యొక్క మరొక పేరు ఏంటంటే గలం అంటాము. వీటి యొక్క గణాలు గురువు లఘువుగా తీసుకుంటామండి. నెక్స్ట్ వచ్చేసి ఇంద్రగణాలను షార్ట్ కట్లో ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దామండి. ఇక్కడ ఇంద్రగణాలకి షార్ట్ కట్ ఇచ్చాను చూడండి. ఇంద్ర నలగొండలో నగలు చాలా తక్కువ అని భరత్, రవి, తరుణ్ అన్నారు. ఈ లైన్ చూడండి ఒకసారి. ఇంద్ర నలగొండలో నగలు చాలా తక్కువ అని భరత్, రవి, తరుణ్ అన్నారు. ఇక్కడ ఇంద్ర అంటే ఇంద్రగణాలను గుర్తుపెట్టుకోండి. నలగొండలో నల అంటే నలము అని గుర్తుపెట్టుకోండి. నగాలులో నగ అంటే నగముగా గుర్తుపెట్టుకోండి. సల అంటే సలముగా గుర్తుపెట్టుకోండి. అంటే భగనముగా గుర్తుపెట్టుకోండి. రవి అంటే రగనముగా గుర్తుపెట్టుకోండి. తరుణ్ అంటే తగనముగా గుర్తుపెట్టుకోండి. ఈ ఒక్క లైన్ నేర్చుకొని గుర్తుపెట్టుకున్నట్లయితే మనం ఇంద్రగణాలను ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి సూర్యగణాలకి షార్ట్ కట్ చూద్దాం. సూర్య నగరంలో గలం హారం కొందాం. ఈ లైన్ చూడండి. సూర్య నగరంలో గలం హారం కొందాం. ఇక్కడ సూర్య అంటే సూర్యగణాలుగా గుర్తుపెట్టుకోవాలి. నగరంలో నగ అంటే నగనంగా గుర్తుపెట్టుకోవాలి. గలం ఆరు హారం అనే దానిలో గలం అని, హారం అంటే హగనం అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ రెండు ఇచ్చానండి, ఏదైనా అడగొచ్చని. ఈ రెండు లైన్లు గుర్తుపెట్టుకున్నట్లయితే మనం నాలుగు అక్షరాల గణాల్లో ఇంద్రగణాలు, సూర్యగణాలను ఈజీగా గుర్తించవచ్చు. ఇప్పుడు రెండు అక్షరాల గణాల గురించి చూద్దామండి. ఇక్కడ రెండు అక్షరాల గణాలు ఇవి నాలుగు రకాలుగా ఉంటాయండి. వాటిలో మొదటిది వచ్చేసి మనం ఇక్కడ లలము అండ్ లా అని చదువుతాము. ఇక్కడ లలములో లా అంటే లఘువుగా తీసుకోవాలండి. ఇక్కడ లా లా అని ఉంది కాబట్టి రెండు లఘువులు తీసుకున్నాము. సెకండ్ వన్ వచ్చేసి మనం గగము అండ్ గాగా చదువుతామండి. ఇక్కడ గగములో గా అంటే గురువుగా తీసుకోవాలి. ఇక్కడ గగ్గము అని ఉంది కాబట్టి రెండు గురువులుగా మనం గుర్తించాలి గణాలు. థర్డ్ వన్ వచ్చేసి లగము అండ్ వగనము అని కూడా అంటాము. ఇక్కడ లగముకు మరొక పేరు వగనము అని కూడా అంటాము. వగనముకు మరొక పేరు లగము అని కూడా అంటాము. వీటి ఇక్కడ లగములో లా అంటే లఘు, గా అంటే గురువుగా గుర్తిస్తాము కనుక వీటి యొక్క గణాలు వచ్చేసి లఘువు గురువుగా తీసుకుంటాము మనము. ఫోర్త్ వన్ వచ్చేసి గలము అండ్ హగనము అంటాము.
గలముకు మరొక పేరు హగనము, హగనముకు మరొక పేరు ఏంటంటే గలము అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ గలములో గ లము కాబట్టి గా అంటే గురువు, లా అంటే లఘువుగా గుర్తించాలి మనము గణాలని. ఇక్కడ మనం ఈ రెండు పేర్లను మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి. వీటి టెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా బిట్స్గా వస్తాయి. ఇక్కడ వగనముకు మరొక పేరు ఏందని అడుగుతాడు బిట్ వచ్చేసి, అప్పుడు మనం లగము అని ఆప్షన్ పెట్టవలసి ఉంటుంది. హగనము అని, హగనముకు మరొక పేరు ఏందని అడుగుతారు, దాన్ని మనం గలముగా ఆప్షన్ పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా బిట్స్ అనేవి అడుగుతారు. రెండక్షరాల గణాలకు సంబంధించి కింద షార్ట్ కట్ ఇచ్చాను చూడండి. ఫస్ట్ గ గ లా లా అని ఇట్లా తీసుకుందాం. దీని నుంచి ఇక్కడ యారో మార్కులు కూడా ఇచ్చాను చూడండి. ఫస్ట్ గా నుంచి లా గల అని తీసుకోండి. తర్వాత లా నుంచి లా గ లగా అని తీసుకోండి. ఈ విధంగా లఘువులు గురువులు గుర్తించాలి. ఈ షార్ట్ కట్లు కూడా ఫాలో అవుతే ఈజీగా లఘువులు గురువులను మనం గుర్తించవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి వృత్తపద్యాలకు సంబంధించి గణాలు, యతిస్థానం, అక్షరాల సంఖ్యకు సంబంధించి టేబుల్ ఇచ్చాను. ఇది ఏ విధంగా షార్ట్ కట్లో గుర్తుపెట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం ఈ పద్యాలను మనం వృత్త పద్యాలుగా చెప్పుకుంటాము. ఇందులో ఫస్ట్ వన్ ఉత్పలమాల. దీని యొక్క గణాలు వచ్చేసరికి భ ర న భ భ ర వ. దీని యొక్క గణాలు భరణవ భరవ అంటారు. ఇక్కడ యతి అంటే పద్యపాదంలోని మొదటి అక్షరాన్ని మనం యతి అంటామండి. ఈ పద్యపాదంలో యతి స్థానం వచ్చేసి 10వ అక్షరం యతి స్థానం అవుతుందండి. ఉత్పలమాల పద్యం యొక్క పాదంలో 20 అక్షరాలు ఉంటాయండి. పాదం అంటే ఇక్కడ లైన్ అని చెప్పుకుంటాం. సెకండ్ వన్ వచ్చేసి చంపకమాల. దీని యొక్క గణాలు నజబజ జజరా అంటారండి. దీని యొక్క యతి స్థానం వచ్చేసి 11వ అక్షరం యతి స్థానం అవుతుంది. ఈ పద్యం యొక్క పాదంలో 21 అక్షరాలు ఉంటాయండి. థర్డ్ వన్ వచ్చేసి శార్దూలం. దీని యొక్క గణాలు వచ్చేసి మసజస తతగా అంటారండి. యతి స్థానం వచ్చేసి 13వ అక్షరం యతి స్థానం అవుతుంది. ఈ పద్యం యొక్క పాదంలో 19 అక్షరాలు ఉంటాయండి. ఫోర్త్ వన్ వచ్చేసి మత్తేభం అండి. మత్తేభం యొక్క గణాలు వచ్చేసి సభరణమయవ. పద్యం యొక్క యతి స్థానం 14వ అక్షరం యతి స్థానం అవుతుంది.
ఈ పద్యపాదంలో 20 అక్షరాలు ఉంటాయి. ఈ టేబుల్ మొత్తాన్ని షార్ట్ కట్లో ఒక లైన్తో ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో ఇప్పుడు నేర్చుకుందాం. షార్ట్ కట్ చూద్దాం ఇప్పుడు. ఈ ఒక్క లైన్ మనం గుర్తుపెట్టుకున్నట్లయితే ఈ టేబుల్ మొత్తాన్ని ఈజీగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఉమా, చందు, శ్యామ్ మంచి స్నేహితులు. లైన్ చూడండి. ఉమా, చందు, శ్యామ్ మంచి స్నేహితులు. ఇక్కడ ఉమాలో ఊ అంటే ఉత్పలమాలగా గుర్తుపెట్టుకోండి. చందులో చ అంటే చంపకమాలగా గుర్తుపెట్టుకోండి. శ్యామ్లో శ అంటే శార్దూలంగా గుర్తుపెట్టుకోండి. మంచిలో మా అంటే మత్తేభంగా గుర్తుపెట్టుకోండి. మరొక లైన్ని చూద్దాం. సెకండ్ వన్ చూడండి. శ్యామల మస్తుగా శనగలు తిని ఉబ్బసపడింది. శ్యామల మస్తుగా శనగలు తిని ఉబ్బసపడింది. శ్యామలో శ అంటే శార్దూలం, శార్దూలం యొక్క గణాలు మా అంటే మస జస దతగాగా గుర్తుపెట్టుకోవాలి. మస్తు అనే దాంట్లో మా అంటే మత్తేభంగా, సా అంటే సభరణమయవాగా గుర్తుపెట్టుకోవాలి. శనగలులో చ అంటే చంపకమాల, నా అంటే చంపకమాల యొక్క గణాలు నజబజ జజరాగా గుర్తుపెట్టుకోవాలి. ఉబ్బస పడింది దానిలో ఊ అంటే ఉత్పలమాలగా, బా అంటే భరనభ భరవాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా ఈ లైన్ నేర్చుకోవటం వలన పద్యం యొక్క గణాలను మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ యతి స్థానాలను ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో చూడండి. ఇక్కడ వరుస నెంబర్లు ఉంటాయి. 10, 11, 12 లేదు, 13, 14 ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ అక్షరాలు కూడా వరుస నెంబర్లే ఉంటాయండి. ఫస్ట్ రెండు పద్యాలు 20, 21 అని వరుస నెంబర్లు, సెకండ్ రెండు పద్యాలు 19, 20 అనే వరుస నెంబర్లు ఉంటాయి. ఈ విధంగా మనం ఈ టేబుల్ని గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ యతి అంటే ఏంటి, ప్రాస అంటే ఏమిటో ఇచ్చాను చూడండి ఒకసారి. గురించి తర్వాత వీడియోలో డిస్కషన్ చేద్దామండి. ఇదండి ఛందస్సు పార్ట్ 2 వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. పార్ట్ 1 వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి.